కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పని మనిషికే టోక్రా వేసి ఆమె భూమిని కాజేశారు ఇంటి యజమానులు. ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే రెండెకరాల భూమిని కేవలం ఐదు లక్షల రూపాయలకే రాయించేసుకున్నారు. విషయం తెలుసుకున్న పని మనిషి కుమారుడు వెళ్లి ప్రశ్నిస్తే అతనిపై కిరాయి గూండాలు దాడికి యత్నించారు. ఆ గూండాలను అడ్డుకుని గ్రామస్తులు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. ఇదంతా Vikarabad జిల్లా పూడూరు మండలంలో జరిగింది. Vikarabad జిల్లా రాకంచెర్ల గ్రామానికి చెందిన కురువ పద్మమ్మ హైదరాబాద్ లింగంపల్లిలోని పోచమ్మ ఇంట్లో పని మనిషిగా చేరింది. రెండు నెలలుగా ఆ ఇంట్లో పనిచేస్తోంది. పద్మమ్మకు పూడూరు మండలం పెద్ద ఉమ్మేంతాలలో రెండెకరాల భూమి ఉంది. ఆ భూమిపై కన్నేసిన ఇంటి యజమానులు పక్కా ప్లాన్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. పద్మమ్మకు మాయమాటలు చెప్పారు. ఆమె కొడుకు సురేష్కు తెలియకుండానే గుట్టుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఐదు కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కేవలం ఐదు లక్షల రూపాయలకే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత విషయం వెలుగు చూసింది. ఖరీదైన భూమిని తక్కువ ధరకే తమ పేర రాయించుకున్న వారు పెద్ద ఉమ్మేంతాల వెళ్లారు. సర్వే నంబర్ ఫోర్ జీరో వన్లోని రెండు ఎకరాల భూమిని సర్వే చేస్తుండగా కరువ పద్మమ్మ కొడుకు సురేష్ నివ్వెరపోయాడు. విషయం తెలుసుకుని గ్రామ పెద్దలు రాకంచెర్ల మాజీ సర్పంచ్ వెంకటయ్యకు పెంటయ్యకు సమాచారం ఇచ్చారు. దీంతో సురేష్కు తెలియకుండా అతని తల్లి పద్మమ్మ నుంచి భూమిని ఎలా కొనుగోలు చేస్తారని పోచమ్మ కుటుంబ సభ్యులను ప్రశ్నించారు మాజీ సర్పంచ్ పెంటయ్య. దీంతో పోచమ్మ కుటుంబ సభ్యులు ఇరవై మంది కిరాయి గూండాలను పంపారు. ఆ గూండాలు పద్మమ్మ కుమారుడు సురేష్పై దాడికి యత్నించారు. వెంటనే అడ్డుకుని కిరాయి గూండాలను పోలీసులకు అప్పగించారు గ్రామస్తులు. భూమిని తక్కువ ధరకు కొన్న పోచమ్మ పంపించిన కిరాయి గూండాలను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. కిరాయి గూండాల వద్ద కత్తులు, లాఠీలు ఉన్నట్లు గ్రామస్తులు తెలిపారు. పోచమ్మ కొడుకు సంపత్ కలెక్టరేట్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడని, అతని ఆధ్వర్యంలోనే పద్మమ్మను పోచమ్మ మోసగించిందని ఆరోపిస్తున్నారు స్థానికులు. రెండెకరాల భూమిని సీక్రెట్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్న పోచమ్మ సంపత్తుల విషయం పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు మాజీ సర్పంచ్ పెంటయ్య. అమాయకుల భూములను కాజేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు ఎమ్మెల్యే.